అద్వారేణ మహాబాహు ప్రాకారం అభిపుప్లువే. అలా లంకానగరంలోకి ప్రవేశించాలనుకున్నాడు. వెంటనే తాను ఆ ప్రాకారం మీద నుంచి లంకా నగరంలోకి దూకాడు. అంటే నగరము చుట్టూ కూడా ఒక పెద్ద ప్రాకారం కట్టించాడు హనుమంతుడు, ఒక కాంపౌండ్ వాల్ అనమాట. అంటే అంత నగరానికి, అంటే సువిశాలమైనటువంటి అంత నగరానికి ఒక పెద్ద ప్రాకారం కట్టించాడంటే ఎంత పటిష్టంగా ఉందో చూడండి వాడి నగరం. ఆ ప్రాకారానికి అవతల సముద్రం ఉంది, అగర్త అనమాట. ఏ శత్రువులు రావటానికి వీల్లేదు. సముద్రం అంతా కూడా భయంకరమైనటువంటి జలజంతువులతో నిండి ఉంటుంది, ఎవడు రాగలడు. ఇప్పుడు ఆ ప్రాకారం మీదకి ఎక్కి అక్కడి నుంచి లంకానగరంలోకి దూకాడు. ఎలా? ఎడమకాలు పెట్టి దూకాడు. కుడికాలు పెడతాడు ఎవడైనా శుభమని, ఎడమకాలు పెట్టాడు. అంటే ఏమిటి? ఎడమకాలు పెట్టడం ద్వారా లంకానగరంలో అశుభాన్ని కోరుకుని ఎడమకాలు పెట్టాడు. ప్రవిష్ట సత్వ సంపన్నో నిశాయాం మారుతాత్మజ చక్రేధ పాదం సవ్యంచ శత్రూణాం సతుమూర్ధని. శత్రువుల యొక్క శిరస్సుల మీద ఎడమ పాదం మోపినట్టుగా లంకానగరంలోకి ఎడమ పాదం పెట్టాడు. అంత రాజనీతిజ్ఞతతో చేశాడు హనుమంతుడు. అది ఏవేవి శత్రువులకు అపశకునాలో వాటన్నింటినీ చేశాడు ఆయన. పిల్లిలాగా ప్రవేశించాడు, ఎడమపాదం పెట్టాడు, దొడ్డిదారిన వచ్చాడు. ఈ విధంగా లంకలో భవనాలన్నీ చూడటం ప్రారంభించాడు ప్రవేశించి. అలా భవనాలు అత్యద్భుతంగా ఉంటే వాటన్నింటినీ పరిశీలించుకుంటూ వెళుతున్నాడు. రాజసం ఉట్టిపడుతోంది లంకానగరంలో భవనాలన్నింటా. అక్కడ పెరిగినటువంటి ఉపవనాలన్నీ కూడా, ఉద్యానవనాలన్నీ కూడా ముల్లోకాలలో కూడా అసాధ్యమైనటువంటివి, స్వర్గలోకంలో కూడా ఉండనంత సుందరమైనటువంటి ఉపవనాలు, ఉద్యానవనాలు కనిపించినాయి. సమస్త మణులతో పొదిగినటువంటి అత్యద్భుతమైనటువంటి ఆ లంకానగర భవనాలన్నీ దర్శించుకుంటూ మెల్లమెల్లగా అలా సాగాడు. భవనాత్ భవనం గచ్చన్ దదర్శ పవనాత్మజ. ఒక్కొక్క భవనం ఒక్కొక్క భవనం అలా దాటుకుంటూ వెళుతున్నాడు. పరిశీలన అన్నమాట. అసలు ఈ శత్రువు యొక్క బలమెంత, వీడి వైభవం ఎంత అనేది పరిశీలించాలి ముందు. దానికోసం కదా వచ్చింది. అందుకని భవనాద్భవనం గచ్చన్ దదర్శ పవనాత్మజ. ఒక్కొక్క భవనం నుంచి ఇంకో భవనానికి వెళుతూ పరిశీలించుకుంటూ ముందుకు సాగుతున్నాడు. రాజసం ఉట్టిపడేటువంటి రాక్షసరాజు రాజభవనం వైపుకు వచ్చాడు. అది ఎలా ఉందంటే, రక్షోధిపస్యాత్మ బలానురూపం గృహోత్తమం అప్రతిరూప రూపం.
ముల్లోకాలను గడగడలాడించేటువంటి ఆ రా రాక్షసరాజు రావణుని యొక్క శక్తి సామర్థ్యాలకు వైభవానికి అనుగుణంగానే ఉంది అది. అంటే అతని స్థాయికి తగినట్టుగా ఉంది. అంటే రావణుడి స్థాయికి తగినట్టుగా ఉంది అంటే రావణుడి స్థాయి ఎంత గొప్పగా ఉంది ఆ రోజున, ఆ కాలంలో. అంటే ముల్లోకాలలో రావణుడి కంటే మించినటువంటి వాడు లేదు ఐశ్వర్యంలోనూ అధికారంలోనూ. కాబట్టి అతని స్థాయికి తగినంతగా అద్భుతంగా నిర్మితమై అది కనిపించింది. మహీతలే స్వర్గమివ ప్రకీర్ణం అన్నాడు. అది భూమండలంలో స్వర్గంలాగా ఉందిటది. అంటే స్వర్గలోకంలో ఇంద్రుడికి ఎంత వైభవం ఉందో భూలోకంలో రావణుడికి ఎంత వైభవం ఉందంత అద్భుతమైనటువంటి స్థాయిలో ఉంది. అలా రావణుడి భవనాన్ని చూశాడు. అక్కడి నుంచి పుష్పక విమానాన్ని దర్శించాడు. అది తపశ్శక్తితోనే ఆర్జించవలసినటువంటి పుష్పక విమానాన్ని తాను అవలీలగా పొందాడు. కుబేరుడిని తన్ని కుబేరుడి దగ్గర నుంచి ఆ పుష్ప విమానాన్ని తెచ్చి తాను స్వాధీనపరుచుకున్నాడన్నమాట. తపస్సమాధాన పరాక్రమార్జితం మనస్సమాధాన విచారచారిణం. తన మనస్సులో ఏదనుకుంటే పుష్ప విమానం అక్కడికి తీసుకెళ్ళిపోతుంది, అంత గొప్పది. ఇవన్నీ అలా అలా మెల్లగా దర్శించుకుంటూ ముందుకు సాగాడు. చివరికి అలా వెళుతూ వెళుతూ అంతఃపురంలోకి ప్రవేశించాడు. అంతఃపురంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూస్తున్నాడు. శయ్యాగారాన్ని, రావణుడి యొక్క శయ్యాగారం వైపుకు వెళ్ళాడు. ఆయన యొక్క శయనించేటువంటి ప్రధానమైన విలాసవంతమైనటువంటి ఆ మందిరంలోకి ప్రవేశిస్తే ఆ రాత్రివేళ భోగాలు అనుభవించి మత్తిల్లి అనేక మంది స్త్రీలు అలా శయనాలపైన శయ్యలపైన పరుండి ఉన్నారు. వాళ్ళందరినీ చూసి ఆశ్చర్యపోయాడు. రావణుడి యొక్క వైభవం ఇంత గొప్పదా అనుకున్నాడు. అలా ఒక్కొక్క ఒక్కొక్క కక్షను దాటుకుంటూ గదుల్ని దాటుకుంటూ వెళితే ఒక చోట మండోదరి కనిపించింది. ఆమె యొక్క తేజస్సు చూసి ఆశ్చర్యపోయాడు. గౌరీం కనకవర్ణాభాం ఇష్టాం అంతఃపురేశ్వరీం కపిర్మందోదరీం తత్ర శయానాం చారురూపిణీం. అందరికంటే ఆవిడ భిన్నంగా కనిపించింది, అందరికంటే కూడా గొప్ప తేజస్సుతో కనిపించింది. గౌరీం కనకవర్ణాభాం, బంగారపు కాంతులతో ఆమె వెలుగొందుతోంది. ఇష్టాం, రావణుడికి ఇష్టమైన అంతఃపురేశ్వరీం, ఆ అంతఃపురానికి అంతటికీ కూడా ఆమె అధికారురాలు.
తత్ర శయానాం చారురూపిణీం, ఆమె పండుకున్న పద్ధతిని బట్టి, ఆమె యొక్క విలాసవంతమైనటువంటి స్థితిని బట్టి అనుకున్నాడు ఈమె సీత అయి ఉంటుంది అని ఒక ఊహ చేశాడు. ఎందుకంటే అందరికంటే వైభవోపేతంగా కనిపిస్తోంది, సమస్త ఆభరణాలు ధరించి ఉంది, అందరికంటే భిన్నంగా తేజో తేజోవంతమైనటువంటి తేజస్సు తేజస్సు నిండినటువంటి ముఖంతో కనిపించింది. కాబట్టి ఈమె సీత అయి ఉంటుంది అని అనుకున్నాడు. తర్కయామాస సీతేతి రూప యవ్వన సంపద, రూపాన్ని బట్టి, ఆమె యొక్క యవ్వనాన్ని బట్టి, ఆమె యొక్క సంపదను సూచించే ఆభరణాల ధారణను బట్టి సీత ఏమో అని అనుకున్నాడు. ఒక ఊహ చేశాడు. ఊహ.